ఓకేనా?
ఒక్క 2 నిమిషాలు.
ఓకే.
బీఆర్ఎస్ వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అందరికీ ముందుగా ఈరోజు పవిత్రమైన శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ఆడపడుచులందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ నిన్న మొన్న మనం అందరం చూసినాం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు 42% కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసి బీసీల ఓట్లను గంపగుత్తగా దండుకొని మోసం చేసిన వైనం ఇవాళ అవపడతా ఉంది. ఆనాడు ఓట్లు అడిగినాడు 42% మేము చట్టబద్ధత కల్పిస్తాం, చట్టబద్ధత కల్పించి తెలంగాణ రాష్ట్రంలో 42% స్థానిక సంస్థల్లో ఇస్తాం, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి మాట అనేక సందర్భాలు, అంటే దాదాపు ఈ 20 నెలల కాలంలో అనేక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పింది మనం అందరం కూడా విన్నాం. కులగణన అన్నాడు, కులగణన కూడా అనేక తప్పుల తడక, అసలు మన ఇళ్లకి ఎవరికి సర్వేకే రాలేదు. అయినప్పటికీ అంటే మొదటి నుండి కూడా మోసం చేయాలనే ఒక ఆలోచనతోని రేవంత్ రెడ్డి మరి బీసీలను మోసం చేసే ఆలోచన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మళ్ళా కొద్ది రోజుల తర్వాత నేను జీవో ఇస్తున్నా అన్నాడు, తర్వాత ఆర్డినెన్స్ ద్వారా తెస్తున్నా అన్నాడు, రాష్ట్రపతికి పంపినామన్నారు, తర్వాత గవర్నర్కి ఇచ్చినామన్నారు. అంటే ఇన్ని రకాలుగా మరి బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ మొన్న చివరిగా నేను కేంద్ర ప్రభుత్వంతో తేల్చుకుంటా, ఢిల్లీలో నేను ఖచ్చితంగా యుద్ధం చేసైనా 4, 5, 6 తారీఖు నాడు నేను 42% మరి నేను బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా చట్టబద్ధంగా అని చెప్పి ఇక్కడ నుండి ట్రైన్లలో పోయిండ్రు, బస్సులలో పోయిండ్రు, తర్వాత విమానాలు ఎక్కిపోయిండ్రు. మరి పోయి అక్కడ చేసింది ఏంటంటే 4వ తారీఖు అయిపోయింది, 5వ తారీఖు అయిపోయింది, 6వ తారీఖు అయిపోయింది. వాళ్ళు చేసిండ్రు, హోటళ్ళలో ఉన్నారు. ఆడికొచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ధర్నా డ్రామా ఆడారు. కానీ ఆ మీటింగ్కు సోనియా గాంధీ రాలేదు, రాహుల్ గాంధీ గారు రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కూడా రాలేదు. అంటే మోసం చేసినట్టుగా అవుపడతా ఉందా అవుపడతలేదా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ 42% నేను రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినాక ఇస్తా, అని చెప్పి అన్నటువంటి మాట చూస్తే సిగ్గు అనిపిస్తా ఉంది. అంటే మోసం అంటే ఇన్ని విధాలు ఉంటుందా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి రేపు అవుతాడా? 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వమే ఉంది. ఈ ప్రభుత్వం తర్వాత ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అంటే 3 సంవత్సరాలు బీసీలను మోసం చేయాలి అనే ఒక కుట్రతోని ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి వైనం మరి అవుపడతా ఉంది. అదేవిధంగా ఇవాళ అదే మీటింగ్లలో మీ పార్టీ నాయకులే, మీ పార్టీ అగ్రవర్ణ నాయకులే ఇది ఏడొస్తుంది 42%, ఏదో రేవంత్ రెడ్డి ఎట్లిచ్చిండో మాకు తెలియదు అని చెప్పి అనేక మంది అగ్రవర్ణ నాయకులే నిన్నే విమర్శించే కాడికి వచ్చింది. తర్వాత ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక నాయకుడు కూడా నీ పరిపాలన మీద, తర్వాత నీ విశ్వసనీయం మీద బ్రహ్మాండంగా విమర్శించేటువంటి పరిస్థితి చూస్తే, అంటే మరొకసారి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి బీజేపీ మీద నెపం నెట్టి మరి ఇవాళ 42% రిజర్వేషన్ మళ్ళీ బీసీలను స్థానిక ఎన్నికలకు పోయి బీసీ రిజర్వేషన్తోని మరి బీసీలను మోసం చేయాలనే ఒక కుట్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తూ ఉంది. సరే, ఇది ఇట్లా ఉంటే నేను అడుగుతా ఉన్నాను, బీసీలకు మీరు ఇచ్చినటువంటిది సరే ఇది చట్టబద్ధత కావాలంటున్నాం, ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి నువ్వే అంటున్నావు. ఆనాడు ఎన్నికలలో బీసీల ఓట్లు వేయించుకునేటప్పుడు బీసీ గారు బీసీ సప్లాన్ చట్టబద్ధతగా చేసి బీసీలకు ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎట్లయిందో బీసీలకు కూడా చేస్తా అంటే నమ్మి బీసీలందరూ ఓట్లేసిండ్రు. కానీ బీసీ సప్లాన్ ఎక్కడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బీసీలకు మరి కాంట్రాక్ట్లలో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నావు. కానీ ఇవాళ కాంట్రాక్టులు దాదాపు ఈ రాష్ట్రంలో 80,000 కోట్ల రూపాయల కాంట్రాక్టులు జరిగినాయి. మెగా కృష్ణా సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ నేను బీసీలకు కేటాయిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినావు. మరి బీసీలకు అనేక అనేక మీటింగ్లలో చెప్పినావు. కానీ 20,000 కోట్లు అంటే 2 సార్లు బడ్జెట్ పెట్టినావు. 40,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు? 40,000 కోట్లు బీసీల బడ్జెట్లో పెడతాని బీసీలను మోసం చేసినటువంటి వైనం బీసీలు గమనిస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు మంత్రి పదవులు ఎంత ఇచ్చినావు? అది నీ చేతుల్లో ఉంది కదా. సరే, 42% అనేది ఢిల్లీలో ఉంది. ఒకవేళ నిజంగా కేంద్ర ప్రభుత్వం చెయ్యాలన్న ఆ రోజు ఎందుకు ఇచ్చినవో మాట అది పక్కన పెడితే బీసీ మంత్రులు ఎంతమందికి ఇచ్చినావు? 42% ఇచ్చేది నీ చేతుల్లోనే ఉంది కదా, మరి ఎందుకు ఇవ్వటం లేదని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా మరి కార్పొరేషన్ చైర్మన్లు ఎంతమంది ఇచ్చినావు?
బీసీలకు ఎంతమంది ఇచ్చినావు? 42% ఇయ్యాలి కదా, అది కూడా నీ చేతుల్లోనే ఉంది కదా, అదెందుకు ఇస్తలేవు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కుల వృత్తులను మొత్తం నిర్వీర్యం చేసినావు, ఉత్పత్తి కులాలను మొత్తం సర్వనాశనం చేసినావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఉన్ననాడు గొల్ల కురుమలకు గొర్రెలిచ్చిండు, గౌడ కులస్తులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిండు, మత్స్యకారులకు చేపలు పెంచడానికి ఇచ్చిండు, అదేవిధంగా నేత కార్మికులకు అనేక స్కీములు ఇచ్చి వారు ఉత్పత్తి కులాలను ఆదుకున్నటువంటి వైనం ఇవాళ ఉందా? ఏ ఉత్పత్తి కులాలకైనా వృత్తి కులాలకైనా ఏ ఒక్క రూపాయి అన్నా కేటాయించినవా? మరి ఇవి నీ చేతులున్నాయే కదా, ఇవెందుకు ఇస్తలేవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బీసీ గురుకులాల నాడు కేసీఆర్ గారు హయాంలో బీసీ బిడ్డలు మంచి చదువులు చదవాలని బీసీ గురుకులాలు కట్టిస్తే ఇవాళ గురుకులాల పరిస్థితి అగమ్య గోచరమైపోయింది. పురుగులన్నం ఒక పక్కన, ఓ పక్కన ఉరిపోసుకొని చనిపోతా ఉన్నారు. వాళ్ళను దిక్కు దిక్కు చూసేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ హాస్టళ్లలో అనేక రకాలుగా రోజుకొక కథనం వస్తూ ఉంది, రోజుకు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. బీసీ గురుకులాలను కూడా సర్వనాశనం చేసినటువంటి నీచ బుద్ధి రేవంత్ రెడ్డిది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీలకు స్కాలర్షిప్లేవి అవి కూడా రాజ్యాంగబద్ధంగా అడ్డుకున్నాయా? బీసీలకు నువ్వు ఇయ్యాలనుకుంటే బీసీ స్కాలర్షిప్లు ఇవ్వచ్చు కదా, అవి కూడా ఇవ్వకపోవడానికి ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా 42% ఇవ్వకుండా ఇప్పుడు కొత్త డ్రామా ఆడుతున్నాడు ఏంటంటే పార్టీ పరంగా ఇస్తా అంటాడు. మరి పార్టీ పరంగా ఎట్లా సాధ్యమవుతుంది? పార్టీ పరంగా నిజంగా సాధ్యమవుతుందా అంటే మరొక్కసారి ఈ విధంగా చెప్పి 42% రిజర్వేషన్ తప్పించుకోవాలనే ఓ కుట్ర రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, 9th షెడ్యూల్లో చేర్చి 42% చట్టబద్ధత కల్పించి నువ్వు ఎన్నికలకు పోవాలి, లేకుంటే నీ భరతం పడతాం. గ్రామ గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ బీసీ బిడ్డలందరినీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని బీసీ సంఘాలను కలుపుకొని అందరికీ తెలియజేస్తాం. మీ చేస్తున్నటువంటి మోసాన్ని, వంచనను ప్రతి ఒక్క బీసీ బిడ్డ తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా చట్టసభలలో కూడా రిజర్వేషన్ కంపల్సరిగా చెయ్యాలి, చట్టసభలలో రాజ్యాధికారంలో వాటా బీసీలకు రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ 14వ తారీఖు నాడు రేపు చలో కరీంనగర్ కరీంనగర్లో పెద్ద ఎత్తున బీసీల సభ పెట్టబోతా ఉన్నాం. బీసీలమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీ నాయకులందరూ కదం కదం దొక్కి ఎక్కడైతే తెలంగాణ ఉద్యమం మొదలైందో అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే గ్రౌండ్లో బీసీల గర్జన జరగబోతా ఉంది. రేపు 14వ తారీఖు నాడు బీసీ గర్జనకు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ, బీసీ సంఘాలందరూ పెద్ద ఎత్తున తరలి పోదాం. ఆ మీటింగ్ను సక్సెస్ చేద్దాం. ఆ మీటింగ్కు రేపు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా హాజరైతా ఉన్నారు కాబట్టి రేపు పార్టీ విధానం కూడా బీసీలకు ఖచ్చితంగా 42% చట్టబద్ధత కల్పించాలని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అక్కడ ఆ మీటింగ్లో అనేక రకాలుగా అంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, బీసీలను ఏ విధంగా మోసం చేసినటువంటి కాంగ్రెస్ వైనం. ఇవాళ ఇంకొక మాట చివరిగా ఇవాళ ఏమంటున్నాడంటే ఢిల్లీలో అసలు కేసీఆర్ గారే తక్కువ చేసిండ్రు, 34% ఉన్నది 23% చేసిండ్రు అంటున్నారు. కానీ నేను ఒక్కటే మీ అందరికీ పత్రికా మిత్రులకు, బీసీ సోదరులకు వీళ్ళందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే 2013 నాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేయడానికి ఆనాడు 2013 నాడు గవర్నమెంట్ తరఫున కోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది. వచ్చే ఎలక్షన్లు 50% కోర్టు నిబంధనలకు అనుగుణంగా మేము నిలబడతామని చెప్పి రాసిచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం. అందుకోసమే రేపు మళ్ళీ కేసీఆర్ గారు అనేక ప్రయత్నాలు చేసింది. కానీ అయినప్పటికీ మీరు ఇచ్చినటువంటి రాసిచ్చిన అఫిడవిట్తోనే బీసీ రిజర్వేషన్కు దెబ్బ పడ్డది. బీసీలకు పెద్ద దగా చేసిందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఇవాళకి కూడా బీసీ బిడ్డలందరూ మేల్కోవాల్సిన అవసరం ఉంది. గ్రామ గ్రామాన ప్రతి ఒక్క బీసీ బిడ్డ, బీసీ సంఘంలో ఉన్నటువంటి అన్ని నాయకులు, బీసీలో ఉన్నటువంటి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, ఏ పార్టీ అయినా బీసీల కోసం కొట్లాడదాం. 42% చట్టబద్ధంగా 9th షెడ్యూల్లో చేర్చి బీసీ రిజర్వేషన్ సాధిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. పిలిస్తే తప్పకుండా పోతుంది, మమ్మల్ని పిలవలే పిలవలేదు.
బీసీలు అందరూ రావాలని చెప్పింది.
అందరు రావాలని వేరు.
అంటే బీసీలు లేరా?
నేనేమంటున్నా అంటే తీసుకుపోవాల్సిన బాధ్యత ఆయనే మీటింగ్ పెట్టాలి, అఖిలపక్షాన్ని పిలవాలి, అఖిలపక్ష మీటింగ్లో వాళ్ళందరినీ చలో మనం పోదాం ఢిల్లీకి, నువ్వందరూ నువ్వే ప్రకటించుకుంటే ఎట్లా? ఇప్పుడు గల్లీలది కాదు కదా, ఢిల్లీలది కదా. ఢిల్లీలో సాధిస్తా అన్నటువంటి మాట ఇక్కడి నుంచి వెళ్ళి అఖిలపక్షాన్ని పిలిచి మీటింగ్ పెట్టి తీసుకుపోవాలి. మేము అనేక సందర్భాల్లో అసెంబ్లీలో కూడా చెప్పినాం కదా, అఖిల పక్షాన్ని పిలవండి, మేము కూడా వస్తాం 9th షెడ్యూల్లో చేర్చడానికి. ఆనాడు జయలలిత ఏ విధంగానైతే కొట్లాడిందో అదే విధంగా కొట్లాడదామని చెప్పి చెప్పినాం కదా. అసెంబ్లీ తీర్మానానికి మద్దతు కూడా చెప్పినాం కదా.
కానీ బీసీ గర్జనకి ఎవరు?
ఉద్యమంలో ఏ విధంగా ఉవ్వెత్తున కరీంనగర్లో నడిచిందో దానికి తీసిపోకుండా బీసీ గర్జనకు చాలా పెద్ద ఎత్తున జనం వస్తుంది. కేంద్రం మెడలు వంచి నేను తీసుకొని వస్తా అన్నావు, మేము వద్దని అంటలే కదా. మేము రమ్మంటే మా మద్దతు అడిగితే మేము కూడా వస్తాం. కానీ 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు పోయి అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి నాయకులే హాజరు కాలే కదా. మీ దాంట్లో మీ పార్టీలో ఉన్నటువంటి ఏఐసిసి అధ్యక్షుడే మీటింగ్కు రాలేదు. మరి నువ్వు మళ్ళీ ఆయనే చెప్తున్నాడు ఏంటంటే 30 సెప్టెంబరు కోర్టు ఎన్నికలు పెట్టమన్నది. అంటే ఏందన్నట్టు ఎన్నికలు పెడతాను, పెట్టొద్దని మేము అంటలేము, ఎన్నికలకు వ్యతిరేకం కాదు. 9th షెడ్యూల్లో నువ్వు ఇచ్చినటువంటి మాటకు 9th షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకు కల్పించి మేము రిజర్వేషన్ కల్పించి మేము ఎన్నికలు పెట్టుకోవడం.